స్నానములన్నీ చేసి చిత్ర వస్త్రంబులను కట్టుకొని చారుమతీదేవి గృహమునకు ప్రదేశమునకు గోమయము గోమయము చే అలికి మండపం ఏర్పరిచి ఎందుక ఆసనం పరిచి దానిపై కొత్త బియ్యము పోసి మరి చిగుళ్ళు మొదలగు పంచపల్లంబులచే కలశమును ఏర్పరిచి మరి అందు లక్ష్మీదేవిని ఆవాహన చేసి మిగులు భక్తియుక్తులై ధ్యానావాహనాది షోడశోపచార పూజలన్నీ కూడా చేసినారట. తొమ్మిది సూత్రముల గల తోరణమును దక్షిణ హస్తమునకు కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్షభోజ్యములను నివేదన చేసి ప్రదక్షిణము చేసి ఇంట్లో ప్రతే ఇంట్లో ఇంట్లో ఒక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలు కొందరికి కాళ్ళు ఎందు గల్లు గల్లుమని ఒక శబ్దము కలిగి అందు కాళ్ళను చూసుకోగా గజ్జలు మొదలగు ఆభరణములు కలిగి ఉండుట వారందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన కలిగినని పరమపతిలో పరమ పరమానందమును పొంది మరి ఒక ప్రదక్షిణము చేసినారట. అందుకు గాను హస్తముల యందు దగదగ మానవుగా పోలి ఉండేటువంటి నవరత్న ఖచ్చితంబులైనటువంటి కనక కనక కంకణములను చూసి ఆభరణములు చూసి ఇంకను చెప్పనేలా మూడవ ప్రదక్షిణ కూడా గావించిరట. తోడనే ఈ స్త్రీలందరూ కూడా సర్వభూషణాలంకృతులైపోయినారట. అంటే.